హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులారాశి వారికి జూన్ 19, 20, 21 తేదీల్లో ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ 3 రోజుల్లో మీ జీవితం ఒక్కసారిగా కొత్త అధ్యయనాన్ని ప్రారంభించబోతుంది. సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీ జీవితం అత్యంత కీలకంగా మారబోతుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు, మీ అడుగులు మీ భవిష్యత్తును నిర్దేశిస్తాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా, ఎంతో జాగ్రత్తగా మెలగవలసిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మీకు ముందుగానే తెలిస్తే ఆశ్చర్యంతో మీ నోట మాట రాదు. మీ జీవితంలో ఎప్పటి వరకు మీరు చూడని అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఈ మార్పులు మిమ్మల్ని ఊహించని శిఖరాలకు తీసుకువెళ్తాయి. అలాగే తులారాశి వారు ఏ పరిహారాలు చేయటం వలన వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఆ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెబుతున్నాము అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఈ తులారాశి వారి మనస్తత్వం సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నో భావోద్వేగాలు ఉంటాయి. మీరు ఓర్పుకు, సహనానికి మారుపేరుగా ఉంటారు. ఎవరూ భరించలేని కష్టాలను కూడా చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో భరిస్తారు. కానీ మీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే ప్రళయమే సృష్టిస్తారు. ఈ తులారాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటాయి. ఈ రాశివారు ఎప్పుడూ ఇతరుల వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు. కానీ వేరే వారి యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులే కారు. వీరు చాలా మంచి మనసు కలిగిన వారు. కానీ మీ చుట్టూ ఉన్న వారందరూ అలా ఉండరు. మీరు ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని కిందికి లాగాలని చూసేవారే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్న వారందరూ నక్కలాంటి ఆలోచనలు చేస్తారు. మీ వ్యక్తిగత విషయాలను వారితో పంచుకోవద్దు. మీ జీవితంలో ఎదగడానికి మీ భార్య బిడ్డలు, తల్లిదండ్రులు తప్ప మరెవరిని నమ్మకపోవటమే మంచిది.
ఈ రాశి వారికి ఉన్న ఒక గొప్ప గుణం అలాగే ఒక బలహీనత ఏంటంటే ఇతరులను నమ్మినంతగా మిమ్మల్ని మీరు నమ్మరు. పక్కవారి మీద మీరు చూపే నమ్మకంలో సగం మీ మీద మీరు పెట్టుకున్న మీరు సాధించలేనిది ఏదీ ఉండదు. ఈ 2 రోజుల నుంచి ఈ ఒక్క విషయాన్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి, అద్భుతాలు చూస్తారు. మీరు మీ మీద నమ్మకం ఉంచకపోవడం వలన ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వచ్చి వెనక్కి తగ్గారు. మీ ప్రతిభను, మీ శక్తిని మీరే తక్కువ అంచనా వేసుకొని ఎన్నో అవకాశాలను వదులుకున్నారు. కానీ ఇప్పుడు గ్రహ సంచారం మీకు అనుకూలంగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయబోతుంది. గతంలో మిమ్మల్ని మాటలతో గాయపరిచిన ఇద్దరు వ్యక్తులు, మీ కష్టకాలంలో చేయి వదిలేసిన ఇద్దరు వ్యక్తులు తిరిగి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తారు. మీ ముందు నిలబడి చేతులు జోడించి క్షమించమని అడగబోతున్నారు. వారి నాటకాల పట్ల జాగ్రత్త. ఇది మీ విజయానికి మొదటి సంకేతం. కానీ వారిని నమ్మవద్దు. ఈ ఇద్దరు వ్యక్తులు మీ బంధువుల్లో ఒకరు లేదా మీరు ప్రాణంగా నమ్మిన స్నేహితుల్లో ఒకరు. వీరిలో ఒకరు కావచ్చు. వారి ముఖంలో పశ్చాత్తాపం నటించిన వారి మనసులో మాత్రం మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని తనం ఉంటుంది. వారిని మళ్ళీ మీ దగ్గరకు చేరనిస్తే పాలు పోసి పామును పెంచినట్లే అవుతుంది. అలాగే మీరు ఈ 2 రోజుల్లో కనీసం 100 కేజీల మిఠాయిలు పంచిపెట్టినంత గొప్ప శుభవార్త వినబోతున్నారు. అది మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ కావచ్చు, మీ వ్యాపారంలో ఊహించని లాభం కావచ్చు, లేదా మీ పిల్లల పెళ్లి సంబంధం ఖాయమవడం కావచ్చు. ఈ ఆనందకరమైన సంఘటన మీ ఇంట్లో పండగ వాతావరణాన్ని తీసుకువస్తుంది. ఈ శుభవార్త విన్న తర్వాత మీరు ఆనందంతో తేలిపోతారు. కానీ మీ చుట్టూ ఉన్న శత్రువులు మీ మంచి చూడలేక వారు కుట్రలు జరపడం మొదలు పెడతారు. మీ ఆనందాన్ని చూసి వారు కుళ్ళుకోవడం మొదలవుతుంది. అందుకే మీ సంతోషాన్ని, మీ ప్రణాళికలను అందరితోనూ పంచుకోవద్దు. కొన్నిసార్లు మీ కోపం మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఆ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోయే సమయం ఆసన్నమైనది. డబ్బులు అనుకునే రీతిలో మీ చేతికి అందుతాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ప్రసరించబోతుంది. శుభాలే జరుగుతాయి. ఇక నుంచి మీరు మీ మీద మీరు నమ్మకం ఉంచడం ప్రారంభించాలి. నేను ఇది చేయగలను, సాధించగలను అనే నమ్మకంతో ముందుకు సాగండి. మీలో ఉన్న శక్తిని, మీలో ఉన్న ప్రతిభను మీరే గుర్తించాలి. ఇతరులు గుర్తించే వరకు వేచి చూడవద్దు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ అనుభవాలు మిమ్మల్ని మరింత రాటు తేల్చాయి. కానీ మీలో ఉన్న మంచితనాన్ని చంపలేదు. అదే మీ గొప్పదనం. కానీ ఇకనైనా సరే గుడ్డుగా ఎవరిని నమ్మకండి. మీ జీవితంలోకి తిరిగి వస్తున్న ఆ ఇద్దరు వ్యక్తుల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించండి. వారు ఎంత బ్రతిమలాడినా, ఎంత ప్రాధేయపడినా వారికి మీ జీవితంలో మళ్ళీ స్థానం ఇవ్వకండి. ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన వారికి మళ్ళీ అవకాశం ఇవ్వడం అవివేకం అవుతుంది. ఈ 3 రోజుల్లో మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే ఇదే సరైన సమయం. అది వ్యాపారం. విద్యార్థులు కొత్త కోర్సులో చేరటం లేదా కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం కావచ్చు. మీరు ప్రారంభించే ప్రతి పనిలోనూ దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఇన్ని రోజులు ఎదుర్కొన్న అవమానాలు, మీకు జరిగిన అన్యాయాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వారే మీ దగ్గరికి వచ్చి సలహాలు అడిగే రోజులు రాబోతున్నాయి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఇప్పుడు మీ సమయం మొదలైంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కాస్త సమయం గడపండి. ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు అన్నీ తొలగిపోతాయి. మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మీ ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. పిల్లల చదువు విషయంలో మీరు పడుతున్న ఆందోళన అవసరం లేదు. వారు చదువులో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. వారి భవిష్యత్తు కోసం మీరు కన్న కలలన్నీ నెరవేరబోతున్నాయి. వారు మీ పేరు నిలబెడతారు. ఈ రాశి వారికి ఉన్న మరో లక్షణం రహస్యాలను కాపాడడం. మీ విషయాలను ఎవరితోనూ పంచుకోరు. ఇది మంచి లక్షణమే. కానీ కొన్నిసార్లు మీ బాధను కూడా మీలోనే దాచుకుంటారు. అలా కాకుండా మీకు అత్యంత నమ్మకమైన తల్లిదండ్రులతో లేదా జీవిత భాగస్వామితో మీ కష్టసుఖాలు పంచుకోండి. ఆరోగ్యపరంగా ఉన్న కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. యోగా, జ్ఞానం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోండి. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీరు ఎవరికైనా సహాయం చేయాలి అనుకుంటే మీ శక్తికి మించి చేయవద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద మొత్తంలో అప్పుగా ఇవ్వటం వంటివి చేయకండి. ఇచ్చిన డబ్బు తిరిగి రావటం కష్టం అవ్వచ్చు. దాని వలన బంధుత్వాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది.
ఎవరైతే మిమ్మల్ని వేస్ట్ అన్నారో, పనికిరాని వారు అన్నారో, మీ వలన ఏమీ కాదు అని హేళన చేశారో వారందరి నోళ్ళు మూయించే సమయం వచ్చింది. మీ విజయం వారికి సమాధానం చెప్పాలి. మాటలతో కాకుండా మీ చేతలతో, మీ విజయంతో వారికి బుద్ధి చెప్పండి. మీరు చాలా ఏళ్ళుగా ఒక ఇంటిని కొనాలని లేదా కట్టుకోవాలని కలలు కంటూ ఉన్నారు. ఆ కల నెరవేరే సమయం చాలా దగ్గరలోనే ఉంది. భూమికి సంబంధించిన కొనుగోళ్ళు, అమ్మకాలు ఇప్పుడు బాగా కలిసి వస్తాయి. ఈ విషయంలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. ప్రతిరోజు ఉదయం లేవగానే ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకొని మీ పనులు ప్రారంభించండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకుంటూ ఉండండి. ఇది మీకు ఒక కవచంలా ఉండి మిమ్మల్ని అన్ని ఆపదల నుండి కాపాడుతుంది. మీరు చేసే ప్రతి పనిని పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో చేయండి. మీలో ఉన్న బద్ధకాన్ని, అంటే వాయిదా వేసే గుణాన్ని పూర్తిగా వదిలేయండి. ఈరోజు చేయవలసిన పనిని ఈరోజే పూర్తి చేయండి. అప్పుడే విజయం మీ వెన్నంటే ఉంటుంది. గతంలో మీకు జరిగిన నష్టాలకు, బాధలకు చింతించవద్దు. గడిచిపోయిన దాని గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. వర్తమానంలో జీవించండి. భవిష్యత్తు గురించి గొప్ప ప్రణాళికలు వేసుకోండి. వాటిని ఆచరణలో పెట్టండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండటం అనేది మీ నైజం. ఆ మంచి గుణాలు ఎప్పుడూ వదులుకోవద్దు. మీ విజయం మీకు తలెక్కకుండా చూసుకోండి. అప్పుడే ఆ విజయం మీ దగ్గర శాశ్వతంగా ఉంటుంది. రాబోయే ఈ 2 రోజుల్లో మీకు ఒక ముఖ్యమైన శుభవార్త అందబోతుంది. ఈ వార్త మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక అవకాశం మీ తలుపు తట్టబోతుంది. దాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీ ప్రేమను మీ ఇంట్లో వాళ్ళు అంగీకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెళ్లి వరకు వెళ్ళాలి అనుకునే వారికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. వ్యాపార రంగంలో ఉన్నవారు కొన్ని కొన్ని పద్ధతులను, కొత్త టెక్నాలజీని మీ వ్యాపారంలో ప్రవేశపెట్టండి. కాలానికి తగ్గట్లుగా మారకపోతే మనం వెనుకబడిపోతాం. కాబట్టి మీ వ్యాపారంలో కూడా కొన్ని మార్పులు తీసుకురండి. లాభాలు రెట్టింపవుతాయి. విద్యార్థులు తమ భవిష్యత్తు గురించి స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. లక్ష్యం లేని ప్రయాణం గమ్యం చేరదు. కాబట్టి మీరు ఏం కావాలనుకుంటున్నారో నిర్ణయించుకొని ఆ దిశగా కష్టపడి చదవండి. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మీ కోరిక కూడా ఈ సంవత్సరంలో నెరవేరబోతుంది. చదువు కోసమైనా ఉద్యోగం కోసమైనా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసాకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి.
మీరు చేసే పని ఏదైనా సరే దాన్ని ఇష్టపడి మీరు చేయండి. కష్టపడి పని చేయటం వేరు, ఇష్టపడి పని చేయటం వేరు. ఇష్టపడి చేసే పనిలో ఆనందం ఉంటుంది, విజయం కూడా సులభంగా వస్తుంది. మీ జీవితంలోకి తిరిగి వస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది మీరు ఇప్పటికే గుర్తించి ఉంటారు. వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని మీ మంచి హృదయంతో మన్నించవచ్చు. కానీ వారిని మళ్ళీ నమ్మకండి. వారిని మీ జీవితానికి, మీ ప్రగతికి దూరంగా ఉంచండి. అది మీకు శ్రేయస్కరం. మీరు ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ తులారాశి వారికి దైవబలం ఎక్కువగా ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తే మీకు జరగని పని అంటూ ఏమీ ఉండదు. మీ నమ్మకమే మీ బలం, మీ ప్రార్థనే మీ రక్ష. కొత్త వాహనం కొనాలనే మీ ఆలోచన కూడా కార్యరూపం దాల్చబోతుంది. మీ బడ్జెట్కు తగిన మంచి వాహనాన్ని మీరు కొనుగోలు చేయగలుగుతారు. వాహనం నడిపేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. స్థిరాస్తుల విషయంలో అంటే పొలాలు, ఇళ్ల స్థలాల విషయంలో ఏవైనా కోర్టు కేసులు నడుస్తూ ఉంటే అవి మీకు అనుకూలంగా తీర్పు రాబోతూ ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉన్న ఈ సమస్యలు పరిష్కారం అవటం మీకు ఎంతో మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు ఆదర్శంగా నిలవబోతున్నారు. మీ పట్టుదల, కష్టపడే తత్వం, మీ విజయం ఇవన్నీ వారికి స్ఫూర్తినిస్తాయి. మీరు ఒక మంచి తండ్రిగా, భర్తగా, కొడుగ్గా అందరి మన్ననలు పొందుతారు. మొత్తం మీద ఈ జూన్ మాసం ఈ రాశి వారికి ఒక వరం లాంటిది. ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ సుఖ సంతోషాలతో, విజయాలతో మీ జీవితం ముందుకు సాగబోతుంది. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉన్నత స్థానాలకు చేరుకోండి. ఈ రాశి జాతకులు అయినా మీరు జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను అధిగమించి విజయం వైపు పయనించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారాలను శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించండి. ఇలా ఆచరించడం ద్వారా గ్రహాల అనుకూలతను మరింతగా పొందవచ్చు. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి తరచుగా మానసిక ఒత్తిడి, ఆందోళనకు గురవుతూ ఉంటారు. దీని నుండి బయటపడడానికి ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయటం ఉత్తమం. లేదా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని ప్రతిరోజు 108 సార్లు జపించడం వలన మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు దూరమవుతాయి. ఇక మూడవ పరిహారం, ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలతో పూజ చేసి కనకధార స్తోత్రాన్ని పఠించండి. అలాగే పేదవారికి, ముఖ్యంగా మహిళలకు మీ శక్తి కొలది ఎర్రని వస్త్రాలను లేదా ఎర్రని పండ్లను దానం చేయటం వలన లక్ష్మీదేవి కటాక్షం మీకు లభించి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నాలుగవది, తరచుగా శత్రువుల నుంచి నరదృష్టి, నరఘోష కంటి దృష్టి నుండి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. దీని నివారణకు ప్రతి అమావాస్య రోజున మీ చుట్టూ దిష్టి తీయించుకోండి. మీ ఇంటి చుట్టూ గుమ్మడికాయ లేదా కొబ్బరికాయను దిష్టి తీసి పగలగొట్టడం మంచిది. అలాగే నరసింహస్వామిని ఆరాధించడం, నరసింహ కవచాన్ని పఠించడం ద్వారా శత్రువుల పీడ నుండి విముక్తి లభిస్తుంది. మీలో ఉన్న ఓర్పు, సహనాన్ని పెంచుకోవడానికి ప్రతి గురువారం సాయిబాబా గుడికి లేదా దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి శనగలు దానం చేయండి. ఇలా చేయడం వలన మీలో ఉన్న సహనశక్తి పెరిగి కష్ట సమయంలో కూడా నిలదొక్కునే ధైర్యం వస్తుంది. ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయటం, ఆదిత్య హృదయం పాటించడం, ఇలా చేయటం చాలా మంచిది. అలాగే రాగి పాత్రలో నీటిని తాగడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, శరీరంలో శక్తి పెరుగుతుంది. కుక్కలకు ఆహారం పెట్టడం, పక్షులకు గింజలు వేయడం, నీళ్లు పెట్టడం వంటివి చేయడం ద్వారా మీరు చేసిన కొన్ని కర్మల ప్రభావం తగ్గుతుంది. ప్రకృతితో మమేకమై ఉండటం, చెట్లను నాటడం వంటివి కూడా మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు గణపతిని స్మరించుకోండి. సంకటహర చతుర్థి రోజున గణపతి గరికతో పూజ చేయడం, మోదకాలను నైవేద్యంగా పెట్టడం వలన మీ మనసులో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎప్పుడూ సానుకూల వాతావరణం ఉండటానికి ప్రతిరోజు సాయంత్రం వేళల్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఈ పరిహారాలన్నీ కూడా చాలా సరళమైనవి, ఎవరైనా సులభంగా ఆచరించగలిగేవే. కేవలం పరిహారాలు చేస్తే సరిపోదు, వాటితో పాటు మీ ప్రవర్తనలో, ఆలోచనలో మార్పు తీసుకురావాలి. మిమ్మల్ని మీరు నమ్మండి, కష్టపడి పనిచేయండి, దైవాన్ని స్మరించండి, అప్పుడు విజయం మీదే. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.